హలో అండి, ఇది వాణి వీణా గారి గురించి మాట్లాడుతున్నాను. వాణి వీణా గారు అంటే ఎవరు అనుకుంటున్నారేమో, అదే వేణుస్వామి వాళ్ళ భార్య. ఆవిడదే ఒక 2-3 అవర్స్ బ్యాక్ ఒక వీడియో చూశాను. ఆవిడ ఏదో పెద్ద పెద్ద మాటలు ముదర మాటలు మాట్లాడేస్తుంది. అమ్మ వీణా గారు, వాణియో వీణా గారు ఏదో అమ్మ ముందు మీ ఇంట్లో మీ హస్బెండ్ని చక్కగా మంచిగా జాతకాలు చెప్పడం నేర్చుకోమను. ఇలాగ పర్సనల్ విషయాల్లో దూరి వాళ్ళ యొక్క భవిష్యత్తుని ముందుగానే చెప్పేసి వాళ్ళు విడిపోతారు, ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడొద్దని చెప్పి నీ భర్తకు చెప్పు. నీ భర్తని తప్పు పెట్టుకొని నువ్వు మీడియాని జర్నలిజం తప్పంటావేంటి నాకు అర్థం కాదు. మొన్న నువ్వు అంబానీ పెళ్లికి వెళ్ళావు కదా, మరి అంబానీ కొడుకు కోడల గురించి జాతకం ఏమైనా చెప్పన్నా మీ ఆయన చెప్పావా? చెప్పనాల్సింది, వాళ్ళు మడతెట్టేవాళ్ళు. నాగార్జున గారు ఏమన్నా వచ్చారా నా కొడుకు జాతకం చెప్పు అని? లక్షణంగా వాళ్ళు నిశ్చితార్థం చేసుకుంటే ఒక సద్బ్రాహ్మణమై ఉండి మంచి మనసుతో దీవించు వాళ్ళని, నిండు నూరేళ్లు దీవించు. అలా కాకుండా ఏదో నువ్వు అనుకున్న స్కెచ్ వేరనమాట. ఇలా చెప్తే నాగార్జున గారు పొలవరమంటే ఎగేసుకుంటూ వచ్చి, అయ్యా ఇంతకు ముందు కూడా ఇలా చెప్పి కరెక్ట్గా చెప్పావు, ఈసారి కూడా ఏమన్నా రెమెడీ చెప్పు, మా వాళ్ళు ఇడిపోకుండా మంచిగా ఉండడానికి నీకు ఎంత కావాలో చెప్పు అని చెక్ రాసిస్తాడు అనుకుని ఎక్స్పెక్ట్ చేసావా? అలాంటి ఏం కుదరవు. నీలాంటి దిక్కుమాలిన జాతకాల వల్ల మా జగనన్న కూడా ఓడిపోయాడు ఆంధ్రాలో. ఎంతమంది బెట్లు కట్టి ఎంతమంది చచ్చిపోయారు తెలుసా నీకు? నువ్వు ఒకటేసారి ఒకటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు కాదు, ఏకంగా 30 ఏళ్ళు సీఎంగా ఉంటామని చెప్పారు. వీళ్ళు తెలుసుకోకుండా చేశారు. లేకపోతే ఈరోజు ఒక 30-40 సీట్లతో మా అన్న ప్రతిపక్ష హోదాలో ఎంత గ్రాండ్గా ఉండేవాడు. నువ్వు చెప్పిన దిక్కుమాలిన జాతకాల వల్లే ఇలా అయిపోయింది. హలో అండి, ఇది వాణి వీణా గారి గురించి మాట్లాడుతున్నాను. వాణి వీణా గారు అంటే ఎవరు అనుకుంటున్నారేమో, అదే వేణుస్వామి వాళ్ళ భార్య. ఆవిడదే ఒక 2-3 అవర్స్ బ్యాక్ ఒక వీడియో చూశాను. ఆవిడ ఏదో పెద్ద పెద్ద మాటలు ముదర మాటలు మాట్లాడేస్తుంది. అమ్మ వీణా గారు, వాణియో వీణా గారు ఏదో అమ్మ ముందు మీ ఇంట్లో మీ హస్బెండ్ని చక్కగా మంచిగా జాతకాలు చెప్పడం నేర్చుకోమను. ఇలాగ పర్సనల్ విషయాల్లో దూరి వాళ్ళ యొక్క భవిష్యత్తుని ముందుగానే చెప్పేసి వాళ్ళు విడిపోతారు, ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడొద్దని చెప్పి నీ భర్తకు చెప్పు. నీ భర్తని తప్పు పెట్టుకొని నువ్వు మీడియాని జర్నలిజం తప్పంటావేంటి నాకు అర్థం కాదు. మొన్న నువ్వు అంబానీ పెళ్లికి వెళ్ళావు కదా, మరి అంబానీ కొడుకు కోడల గురించి జాతకం ఏమైనా చెప్పన్నా మీ ఆయన చెప్పావా? చెప్పనాల్సింది, వాళ్ళు మడతెట్టేవాళ్ళు. నాగార్జున గారు ఏమన్నా వచ్చారా నా కొడుకు జాతకం చెప్పు అని? లక్షణంగా వాళ్ళు నిశ్చితార్థం చేసుకుంటే ఒక సద్బ్రాహ్మణమై ఉండి మంచి మనసుతో దీవించు వాళ్ళని, నిండు నూరేళ్లు దీవించు. అలా కాకుండా ఏదో నువ్వు అనుకున్న స్కెచ్ వేరనమాట. ఇలా చెప్తే నాగార్జున గారు పొలవరమంటే ఎగేసుకుంటూ వచ్చి, అయ్యా ఇంతకు ముందు కూడా ఇలా చెప్పి కరెక్ట్గా చెప్పావు, ఈసారి కూడా ఏమన్నా రెమెడీ చెప్పు, మా వాళ్ళు ఇడిపోకుండా మంచిగా ఉండడానికి నీకు ఎంత కావాలో చెప్పు అని చెక్ రాసిస్తాడు అనుకుని ఎక్స్పెక్ట్ చేసావా? అలాంటి ఏం కుదరవు. నీలాంటి దిక్కుమాలిన జాతకాల వల్ల మా జగనన్న కూడా ఓడిపోయాడు ఆంధ్రాలో. ఎంతమంది బెట్లు కట్టి ఎంతమంది చచ్చిపోయారు తెలుసా నీకు? నువ్వు ఒకటేసారి ఒకటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు కాదు, ఏకంగా 30 ఏళ్ళు సీఎంగా ఉంటామని చెప్పారు. వీళ్ళు తెలుసుకోకుండా చేశారు. లేకపోతే ఈరోజు ఒక 30-40 సీట్లతో మా అన్న ప్రతిపక్ష హోదాలో ఎంత గ్రాండ్గా ఉండేవాడు. నువ్వు చెప్పిన దిక్కుమాలిన జాతకాల వల్లే ఇలా అయిపోయింది.